హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం చికెన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసేస్తున్నాం. ఇదైతే నా స్టైల్ చికెన్ బిర్యానీ అండి. అలాగే మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఈ రెసిపీలో ఒక చిన్న టిప్ కూడా చెప్తానండి. ఆ టిప్ ఏంటో మీకు తెలియాలంటే లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో కూడా ఇప్పుడు మనం చూసేద్దాం. నేనైతే ముందు ఇక్కడ చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసుకుంటున్నానండి. ఒక లెమన్ అనేది పిండుకొని హాఫ్ లెమన్, ఉప్పు, కారం, పసుపు, బిర్యానీ మసాలా అండ్ గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసి మనం ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేపుకుంటున్నామండి. నేనైతే హాఫ్ కేజీ రైస్కి హాఫ్ కేజీ చికెన్ అనేది తీసుకున్నాను. నేను ఇక్కడ 1.5 ఆనియన్ అయితే కట్ చేసుకొని ఇలా సన్నగా వేసి అవి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇంకొంచెం ఇవి వేగాలి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇలా వచ్చిన తర్వాత ఇవి ఒక కప్లోకి షిఫ్ట్ చేసుకొని దాంట్లో హోల్ గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను, బిర్యానీ మసాలాస్ అన్నీ. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే దాంట్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదండి, దాంట్లో పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు ఒక మసాలా చెప్తున్నానండి, అది అయితే పేస్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే దాంట్లో టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి దాన్ని పేస్ట్ చేసుకున్నాను. నేను దీంట్లో ఈ బిర్యానీలో ఇదే మెయిన్ అండి, ఇది మట్టికి స్కిప్ చేయకండి మసాలా అనేది. ఇది మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో బిర్యానీ మసాలా యాడ్ చేసుకొని కలుపుకోండి. అదంతా కలుపుకొని ఒకసారి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ అనేది దీంట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని చికెన్ అనేది ఒక 50% ఉడికేంత వరకు చికెన్ అనేది బాగా ఫ్రై చేసుకోండి. ఈలోపు మనం బిర్యానీ రైస్ అనేది ఎలా కుక్ చేసుకోవాలో ప్రొసీజర్ చూపిస్తాను. ఇక్కడ వాటర్ పెట్టాను కదండి, దాంట్లో బిర్యానీ మసాలాస్ అన్నీ వేసుకున్నాను. తర్వాత సాల్ట్, దాంట్లో బిర్యానీ మసాలా యాడ్ చేసుకోండి. బిర్యానీ మసాలా, ఆయిల్, కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లో జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి.
పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత అనేది పెట్టుకోండి. మూత పెట్టి ఇలా ఎసర్లు పొంగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ బాస్మతి రైస్ అనేది మనం చూసుకుంటూ ఉండాలి. 80% అనేది రైస్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువైతే మెత్తగా అయిపోతుంది రైస్ అనేది. ఇలా 80% కుక్ అయిన తర్వాత మనం చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు రైస్ అనేది మనం లేయర్ లేయర్గా పైన యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఒక 2 లేయర్స్ కింద యాడ్ చేసుకున్న తర్వాత దానిపైన brown onions, curry leaves and garam masala అనేది యాడ్ చేసుకోండి. నేను ఒక టిప్ చెప్తాను అన్నాను కదండి, అందరూ బిర్యానీలో ఫుడ్ కలర్స్ అనేది యాడ్ చేస్తారు కదండి. నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదు. మనం ఎలాగా దానిపైన గీ అనేది యాడ్ చేస్తాం కాబట్టి ఆ గీలోనే కొంచెం టర్మరిక్ పౌడర్ అనేది వేసి కలిపి దానిపైన లేయర్స్ పైన ఫుడ్ కలర్ బదులు అది యాడ్ చేస్తే గీ టేస్ట్ వస్తుందండి. అలాగే బిర్యానీకి ఫుడ్ కలర్ కూడా వస్తుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే చెప్పండి. ఈరోజు అయితే మన వీడియోలో ఇదే టిప్ అండి. ఇది ఎప్పుడైనా మీరు బిర్యానీ ట్రై చేసినప్పుడు ఈ టిప్ అయితే యూజ్ చేసుకోండి. ఇలా దమ్ పెడుతున్నానండి. నేనైతే బరువు గురించి ఒక స్టిక్ అనేది పెట్టుకున్నాను, చెక్కది రోకలి. మీరైతే మీకు ఏది వీలుగా ఉంటే అది పెట్టుకోండి. అంతేనండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching. మరెన్నో వీడియోస్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.